ప్రైజ్ లార్డ్ అండి. ఏసన్న గారు ఒక పాట రాశారు. ఒక పాటే కాదు, చాలా పాటలు రాశారు. కానీ నాకు ఈ పాట విన్నప్పుడు, ఈ పాటలో ఈ వచనాన్ని విన్నప్పుడు హృదయం అంతా ఏదో తెలియని సంతోషం అనేది వేసింది. ఏం వచనం అంటే అది, నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా, నీ సన్నిధిలో దీనులమై కాచుకునేదని కృపయెన్నడు, నీ హస్తపు నీడకు పరుగెత్తగా. అబ్బా, ఈ మాటలో ఎంత అర్థము దాగి ఉందంటే ఆ హృదయం అంత సంతోషం వేసింది ఈ మాట విన్నప్పుడు. కానీ మరి మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా సంతోషం వేసిందండి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను. ఆయన హస్తపు నీడలోనికి మనం వెళ్ళామంటే ఏ అపాయానికి కూడా మనము గురికాం. ఆయన నీడను మనం ఆశ్రయిస్తే ఏవి కూడా మనల్ని తాకవు. ప్రైజ్ లార్డ్ అండి.